సాంగ్స్ నానా హైరన్ ఒకట్ల లేండి మిగతా విజువల్స్ అదిరిపోయెం జగడం జగడం సూపర్ విజువల్స్ అండి చాలా బాగుంది సూపర్ హిట్ అప్పన్న రోల్ ఎలా చేసాడు అప్పన్న అదిరిపోయింది సెకండ్ హాఫ్ లో ఒక 20 మినిట్స్ ఉంది సెకండ్ హాఫ్ ఫ్లాష్ బ్యాక్ అది హైలైట్ సినిమా బ్లాక్ బస్టర్ సెకండ్ హాఫ్ అన్న అవర్ కొట్టాడు అసలు అప్పన్న రోల్ ఎలా ఉంటది అప్పన్న అసలు చిట్టు బాబని కొట్టా అప్పన్న అయితేలు రంగస్థలం ఏదైతే మనకి నేషనల్ అవార్డు మిస్ అయిందో దీనికైతే అయితే మంచిది తీసుకొస్తారు నేషనల్ అవార్డు అయితే ఆ లెవెల్లో ఉంది ఆ థర్టీ మినిట్స్ అసలు ఎక్స్ట్రా ఎక్స్ట్రానరీ థర్టీ మినిట్స్ అసలు సెకండ్ హాఫ్ చాలా బాగుంది ఫస్ట్ హాఫ్ కొంచెం డిసప్పాయింట్ చేసిన సరే సెకండ్ హాఫ్ ఎక్సలెంట్ సెకండ్ హాఫ్ అసలు చాలా బాగుంది అందరు యాక్టింగ్ బాగుంది అంజలి గారు యాక్టింగ్ అయినా సరే రామ్ గారు యాక్టింగ్ అయినా సరే సూర్యాత్ అయినా సరే శ్రీకాంత్ అయినా సరే అందరూ ఇరగొట్టారు యాక్టింగ్ అసలు సెకండ్ హాఫ్ బ్లాక్ బస్టర్ సెకండ్ హాఫ్ అసలు శంకర్ గారు డైరెక్షన్ అన్నది వేరే లెవెల్లో తీశారు ఎక్స్ట్రాడనరీ డైరెక్షన్ చేశారు అయినా దానికి తగ్గట్టుగా మన హీరో రమణ్ చరణ్ గారి యాక్టింగు అది అల్టిమేట్ హాస్టమ్ జరగండి జరగండి సాంగ్ రిలీజ్ అయినప్పుడు ఏదో అనుకున్నాము అన్నట్టు మించి ఉంది నిజంగా విజువల్స్ కానీ శంకర్ గారి డైరెక్షన్ కానీ కానీ కొరియాగ్రాఫర్ కానీ కథ కథనం కానీ రెండు కూడా అన్ని ఓవరాల్గా ప్రేక్షక అభిమానులందరికీ సంక్రాంతికి మూడు రోజులు ముందు వచ్చి టూ అండ్ హాఫ్ అవర్స్ మీరు సీట్లో లో స్టిక్ అయిపోయి ఉంటారు అంతే మాట్లాడే పనే లేదు అసలు చాలా బాగా చూపించారండి ఎవరిని ఇది చేయలేదు బాగా అందరినీ బాగా చూపించారు అసలు ల్యాగ్ అదే ఇంపార్టెంట్ అసలు మీరు కూర్చుంటే టూ అండ్ హాఫ్ అవర్స్ అసలు అయిపోతుంది అంతే యూ డోంట్ నో శంకర్ గారు కమ్ బ్యాక్ ఈ మూవీ ఫ్రమ్ లాంగ్ టైం మనకి వెయిట్ చేస్తున్నాం నేను శంకర్ గారు పెద్ద ఫ్యాను ప్రేమికుడు జట్లు అప్పటించు కానీ మూవీ ఓపెన్ చెప్తున్న రామ్ చరణ్ అన్న ఐఏఎస్ క్యారెక్టర్ లో జీవించాడు అసలు అప్పన్నేసి అప్పన్న ప్రాణం నేషనల్ ఎవరు పక్కా వస్తుంది సెకండ్ హాఫ్ లో మాత్రం ఇచ్చి పడేసిండు